Vikarabad జిల్లా పరిగిలోని జయంతినగర్ కాలనీలో భారీ చోరీ జరిగింది. దోమ గ్రామానికి చెందిన విద్యుత్ ఉద్యోగి మహేందర్ ఇంట్లో చోరీ చేసిన దుండగులు నిన్న సాయంత్రం చేవెళ్ల మండలం ఖానాపూర్ గ్రామానికి అయ్యప్ప స్వామి పడిపూజకు వెళ్లారు. తిరిగి ఈరోజు వచ్చి చూసేసరికి తమ ఇంటి తాళం పగిలి ఉండడంతో లోపలికి వెళ్లి చూడగా ఇంటి సామాను అంతా చిందరవందరగా పడేసి ఉంది. బీరువాలో ఉన్న 6 తులాల బంగారం, 10 తులాల వెండి, 70,000 రూపాయల నగదు అపహరించినట్లు వారు తెలిపారు. ఇంట్లో ఉన్న సీసీ కెమెరాల హార్డ్ డిస్క్ కనెక్షన్ కట్ చేసి హార్డ్ డిస్క్ను దొంగలు ఎత్తుకెళ్లారు. దీంతో వారు పోలీసులకు ఫిర్యాదు చేశారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
మీ సర్నేమ్తో పాటు పేరు.
Mahender, V Mahender. OG.
OG.
G. Kumar, 35.
ఏం పని చేస్తారు?
Lineman sir.
లేవు ఇక్కడ సైడ్ సీసీ కెమెరాలు ఎవరిదో లేవు, ఈయనే ఉంది.
35.
ఇంకెవరు ఉంటారు ఇంట్లో?
మా ఇద్దరు పిల్లలు ఉంటారు.
పిల్లలు. చిన్న.
చిన్న.
పట్టిన ఎట్లా కేసు పోతుంది, వాడు పోతుంది.
మేము జయంతి నగర్ కాలనీలో ఉంటాము. ఇది నైట్ మేము ఏమంటారు బడి పూజ ఉంది వెళ్ళినుంటిమి. మేము వచ్చేసరికి ఇంట్లో దొంగలు పడ్డారు. బంగారం పోయింది, అంతా పోయింది. ఇల్లు మొత్తము గందరగోళం చేసి.
బంగారం ఎంత పోయింది?
6 తులాలన్నర పోయింది.
ఓకే, వెండి?
వెండి 5-6 తులాలు ఉంటుండొచ్చు.
సీసీ కెమెరా ఉందా?
ఉంది, సీసీ కెమెరా ఉంది. వైర్లు అన్నీ కట్ చేసి ఆ గడ్డ తీసుకుని వెళ్ళిపోయారు.